ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, విశ్వాసులారా, ఈ రాత్రి సమయంలో కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మీతో కలిసి ధ్యానించడానికి దేవుడిచ్చినటువంటి కొన్ని తలంపులు మాత్రమే మీతో పంచుకోవాలని మీ ముందు నిలబడటం జరిగింది. నవంబర్ నెల అంటేనే మనకు గుర్తుకు రావాల్సిన సంగతి ఏంటంటే పండుగల నెలని గుర్తుకు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ నెల? పండుగ కాదు, పండుగల నెల. డిసెంబర్లో ఒక్క పండుగ మనం జరుపుకుంటాం, అదే పండుగ క్రిస్మస్. కానీ ఈ నవంబర్ మాసంలో ఎన్ని పండుగలు జరుపుకుంటామో తెలుసా? 5+1 అని చెప్పాలి ఈక్వేషన్లో. 5 + 1 మొత్తం ఎన్ని? 6 పండుగ మనం జరుపుకుంటాం. ఒకవేళ ఒకటో పండుగ కూడా ఉంటే మొత్తం 5, మొత్తం 6. లేదనుకుంటే ఆ పండుగ లేకపోతే పక్కాగా 5, చేతికి 5 వేళ్ళు అన్నట్టు ఎన్ని పండుగలు జరుపుకుంటాం? ఈ నవంబర్ నెలలో 5 పండుగలు జరుపుకుంటాం. మరొక విచిత్రం ఏమిటంటే ఈ నవంబర్ నెల ప్రారంభ దినమే పండుగ అండి. దేవునికి స్తోత్రం. నవంబర్ 1 అంటామే, నవంబర్ 1వ తారీఖే పండుగ. ఏం పండుగ చెప్తారా? ఒకటేమో 1వ తారీఖు ఏం పండుగ? సమస్త పరిశుద్ధుల పండుగ, ఆల్ సెయింట్స్ డే అని అంటాం. ఇదేమో ఆల్ సోల్స్ డే అంటాం, సమస్త ఆత్మల పండుగ. అలా ఈ నవంబర్ నెల అనేది 1వ తారీఖు నుండే ప్రారంభము నుండే నెలాఖరు వరకు మనం చూస్తే 5 పండుగలు ఉంటాయర్రా. ఇక మిగతా 3 పండుగలు ఏంటో గుర్తు చేస్తారా? మరొకటేమో గృహజ్యోతుల ప్రతిష్ట పండుగ, తర్వాత ఏమో కొవ్వొత్తుల క్యాండిల్ లైట్ సర్వీస్ పండుగ, కొవ్వొత్తుల పండుగ, ఇంకొకటి సెమీ క్రిస్మస్. ఎన్ని పండుగలు వచ్చినాయి? 5 పండుగలు వచ్చినాయి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. అందుకే నేనేమంటున్నానంటే క్రిస్మస్ కాదు మనకు గుర్తుండాల్సింది, అది నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా ప్రపంచం అంతా చేసుకుంటారు. కానీ ఈ 5 పండుగలు నీవు ఇన్వాల్వ్ అయి, నీవు భాగస్వాములుగా ఉండి నీ కుటుంబముతో సంఘముతో కలిసి చేసుకునే పండుగలరా ఈ 5 పండుగలు కూడా. దీనికి తోడు అదే నెలలో ఏ గుడిలోనైనా ఏ గుడైనా కట్టిన డెడికేషన్ డే ఉంటే 5 పండుగలతో పాటు మరొక పండుగ గుడి ఆలయ ప్రతిష్ట పండుగ. సింపుల్గా చెప్పాలంటే గుడి పండుగ. ఇక 6 పండుగల గురించి ఒక మాట ఏంటంటే ప్రతి పండుగకు ప్రత్యేక సమయం అంటూ ఉంటుంది, గుర్తుంచుకోవాలి. ప్రతి పండుగకు ప్రత్యేక సమయం అంటూ ఉంటుంది. ఉదయం చేసుకునే పండుగలు కొన్ని ఉంటాయి, మధ్యాహ్నం చేసుకునే పండుగలు కొన్ని ఉంటాయి, సాయంకాలపు వేళలో చేసుకునే పండుగలు కొన్ని ఉంటాయి, రాత్రి వేళలో చేసుకునే పండుగలు కొన్ని ఉంటాయి, తెల్లవారుజామున జరిగే పండుగలు ఉంటాయా? అబద్ధమా? ఇవన్నీ కూడా ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సమయం ఉంటుంది, ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక ఈ 5 పండుగల్లో విచిత్రం ఏమని చెప్పాను, అన్నీ కూడా సాయంకాలం చేసుకునే పండుగలు. ఇంకొక విషయాన్ని చెప్పి ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ 5 పండుగలలో ఊళ్ళో చేసే పండుగలు కొన్ని, ఊరి బయట వాగుడ్డును చేసే పండుగలు మరికొన్ని. టైం ఒకటే కానీ, అర్థమైందా నా పాయింట్? టైం ఒకటే కానీ, ఈవినింగే కానీ, పొద్దు మళ్ళిన తర్వాతే కానీ, కొన్నేమో ఊళ్ళో చేస్తావు, కొన్నేమో ఊరి బయట చేస్తాం. ఆ వ్యత్యాసం కూడా మనకు తెలియాలి. ఇంకొక మాట చెప్పాలంటే, ఈ పండుగలు 5 కూడా వెలుగుకు సంబంధించిన పండుగలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ పండుగైనా ఒక నువ్వు సమాధి దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు క్యాండిల్ తీసుకోకుండా వెళ్తావా? క్యాండిల్ తీసుకుని వెళ్తాం, వెలుగుతోనే వెళ్తాం. ఈ 5 పండుగలు కూడా వెలుగు పండుగలని చెప్పాలరా. ఇంత గొప్ప ప్రాధాన్యత కలిగినటువంటిది ఈ యొక్క గృహజ్యోతుల ప్రతిష్ట కొవ్వొత్తుల పండుగ అనేవి. అంటే రానున్నటువంటి క్రిస్మస్కు సంఘము నవంబర్ 1 నుండి, 1వ తారీఖు నుండి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రార్థనా పూర్వకముగా సిద్ధపడాలన్నమాట. అలా సిద్ధపరచడంలో భాగంగానే ఎన్ని పండుగలు ఉన్నాయర్రా. ఈ యొక్క పండుగలు మనం చూస్తే ఈ పండుగల యొక్క ప్రత్యేకతను కూడా మనం గమనించాలి. ఈ పండుగలన్నీ కూడా ఎప్పుడు చేసే పండుగలు? సాయంకాలం. ఇవన్నీ కూడా ఎప్పుడు జరగాల్సిన పండుగలు తెలుసా? సాయంకాలం అనడంతో పాటు ఒక మంచి టైం కూడా చెప్తున్నాను. సూర్యాస్తమయ సమయంలో జరగాల్సిన పండుగలు. దేవుని స్తోత్రం. ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంది, ప్రతి పండుగకు ఒక విలువ ఉంది, ప్రతి పండుగకు ఒక సాంప్రదాయం ఉంది. వాటిని మనం మర్చిపోకూడదట. ఈ 5 పండుగలు ఎక్సెప్ట్ చర్చ్ డెడికేషన్ యానివర్సరీ తప్ప 5 పండుగలు కూడా సాయంకాలాలు సూర్యాస్తమయ సమయంలో చేయదగినటువంటి పండుగలు. అందుకే దేవుడు మరొకసారి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలు ప్రేమించి తన దివ్యమైనటువంటి వెలుగును నీకు అందిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి వెలుగు చేత పట్టుకొని దీపముల దివిటీల్లా మీరంతా వెలిగించబడాలని నేను కోరుతూ ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.